Hello friends, welcome back to my channel garden with Anu. ఈరోజు వీడియో ఏంటంటే అండి, చూడండి ఆకులు చూస్తే అర్థమైపోయి ఉండుంటుంది. ఇప్పుడు నాకు ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాయి. కానీ మీరు నా వీడియోస్ చూసుంటే కనుక నా హెయిర్ చూసారు కదా ఎంత బాగుంటుందో. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి నేను ఆల్ ఆల్మోస్ట్ పిల్లలు చిన్నప్పటి నుంచి ఇదే ఆయిల్, అంటే నాకు ఉన్న అవైలబుల్ ఇంగ్రీడియంట్స్తో వీడ్స్ ఉంటాయి, చిన్న చిన్న మామూలు ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సింపుల్ కిచెన్లో ఉండేవి, గార్డెన్లో ఉండేవి. ఆ ఇంగ్రీడియంట్స్తో నేను ఇంట్లో హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మీకు ఇలా ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్ చెప్తుంటాను. మీకు ఇందులో ఏ ఫైవ్ సిక్స్ దొరికినా మీరు ఈజీగా ఆయిల్ చేసుకుని పెట్టుకోవచ్చండి, ఓకేనా? మీ అవైలబిలిటీని బట్టి. మీకు ఫస్ట్ నేను ఇంపార్టెంట్గా చూపించాలనుకున్నది ఏంటి తెలుసా, ఇది ఒక వీడు. చిన్నప్పుడు మీరు అందరూ ఆడుకునే ఉంటారు కదా, చూడండి ఈ పువ్వుని గుర్తుపట్టారా? గడ్డి చామంతి అంటారు కదా, ఇది తాతపిల్లక టప్పని ఇలా ఆడేవాళ్ళం చిన్నప్పుడు, గుర్తుందా మీకు? ఇది గడ్డి చామంతి హెయిర్కి చాలా మంచి, అంటే రీగ్రోత్ని ఇస్తుందండి హెయిర్కి. ఏంటంటే ఇవి దెబ్బలు తగిలితే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రాస్తే మటుకు దెబ్బలు తగ్గిపోతాయి అంటారు. ఇలా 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 నలిపి పెడతారు కదా, పూర్వం పెద్దవాళ్ళు అలా పెట్టేవారు పిల్లలు ఊన్స్కి అనమాట, బాగా హీల్ అవుతుంది. అలాగే మన తలపైన ఉండే డ్యామేజ్డ్ సెల్స్ని ఇది హీల్ చేస్తుంది అనమాట. సో మనకి మామూలుగా డాండ్రఫ్ ఉన్నా, లేకపోతే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతున్నా, స్ట్రెంగ్త్ లేకుండా వీక్గా ఉన్నా సరే ఈ గడ్డి చామంతి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఉండేది ఏంటి తెలుసా, ఇది కేశవర్ధిని. ఇది ఎక్కువగా కేరళ ఆయిల్స్లో వాడే మొక్క అనమాట. ఇది మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది. చాలామందికి మొక్క అవైలబిలిటీ ఇప్పుడు నర్సరీస్లో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది. మీరు కొంచెం ట్రై చేస్తే, అంటే చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం కష్టపడాలి కదండి. ఇది ఆ కేశవర్ధిని, ఇది కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒకటి చూడండి, ఇది కూడా వీడేనండి. మీకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి ఇలా చిన్న చిన్న పూలు ఉంటాయి, సహదేవి అంటారు దీనికి. దీనికి చాలా యాంటీ ఆక్సిడెంట్ రిచ్ అనమాట. చూసారా, ఇలా కొమ్మలు అన్నీ వేసేయచ్చు ఆయిల్లో. ఇలా ఇలా ఉంటుంది మొక్క చూడండి. అండ్ ఇదేమో అలోవెరా, మీ అందరికీ తెలుసు అలోవెరా ఎంత మంచిదో మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ. అసలు మన ఇంట్లో ఉంటాయి కొన్ని, మనం అసలు పట్టించుకోమండి, ఎందుకంటే మనకి ఫ్రీగా అవైలబుల్ ఉంటే దాని విలువ తెలియదు కాబట్టి. చూడండి ఎంత ఏ అలోవెరా ఏమో నేను ఇలా కట్ చేసేసి ఈ ఎల్లో శాప్ పోయిన తర్వాత ఈ కట్ చేసి ఇది కూడా వాడతాను అనమాట. అంటే ఇలాగే వాడేస్తాను, లోపల జెల్ వేరేగా తీయక్కర్లే, దీన్నే ఇలా కట్ చేసేసి స్కిన్తో పాటు వేసేసుకోవచ్చు ఆయిల్లో. అండ్ ఇవి కొన్ని మందారం పువ్వులు అనమాట. ఏ మందారం ఉన్నా వేసుకోవచ్చండి, పర్వాలేదు. కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మందారాలు వేసుకోండి. అండ్ ఇది అందరికీ తెలిసి ఉంటుంది కదా, ఇది మాచిపత్రి అండి. మాచిపత్రి కూడా హెయిర్ని పిచ్చి పిచ్చిగా పెంచుతుంది, అసలు చాలా బాగా ఉపయోగపడుతుంది మాచిపత్రి. ఇది కూడా ఆల్మోస్ట్ గార్డెన్స్లో ఉంటుంది, ఉండకపోతే కనుక పెంచుకోండి, ట్రై చేయండి. ఇవి మనం దండలు అవి కడతాం కదా చూడండి, అందులో వాడతాం. చామంతి ఆకుల్లాగే ఉంటాయి, స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. చూ చూడండి ఈ ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇవి మల్టీవిటమిన్ ఆకులు అండి, ఇవి కూడా వేస్తాను ఆయిల్లో. ఈ మల్టీవిటమిన్ ఆకులు కూడా ఇప్పుడు అందరూ గార్డెన్లో పెంచుతున్నారు, కొంచెం కొంచెం అండి అంతే. అండ్ యాక్చువల్లీ రావి కానీ మర్రి కానీ చిగుళ్ళు వేస్తే బాగుంటాయి. చిగుళ్ళు కానీ ఓడలు ఉంటాయి చూడండి, ఓడలు చివర్లు, అవి ఎక్కడైనా ఉంటే మీకు దొరికితే కనుక కట్ చేసి తెచ్చుకోండి. అది కూడా హెయిర్ని చాలా బాగా పెంచే, అంటే ఏంటంటే ఉన్న హెయిర్ ఊడిపోకుండా కనీసం కాపాడతాయండి మనకి. ఇది రావి ఆకులు వేసాను అనమాట. ఇంచుమించు దాని బెనిఫిట్సే దీనికి కూడా వస్తాయి, ఆ రూట్స్ తాలూకా బెనిఫిట్స్ దీనికి వస్తాయని కొంచెం రావాకులు వేస్తున్నాను. అండ్ ఇవేమో కామంచి అండి. కామంచి కూడా మీకు అందరికీ తెలిసేమో. నేను ఇన్ని చెప్తున్నాను, అనుగారికి ఉంటాయి కాబట్టి వేసేసుకుంటారు, మేము ఎలా వేసుకుంటాం అనుకోవచ్చు మీరు. ఓకే, ఏమీ పర్లేదు, ఇందులో ఒక నాలుగు ఐదు ఉన్నా సరే మీకు ఒక మంచి ఆయిల్ రెడీ అయిపోతుందండి. అండ్ ఇదేంటో పోల్చుకోగలరా చూడండి, ఇది ఇండిగో ఆకులండి. ఇండిగో ఆకులు, ఇండిగో ఉంటే వేసుకోండి, లేకపోతే గోరింటాకు ఆకులు ఉంటాయి, అది ఎవరికైనా ఉంటాయి కదా, గోరింటాకైనా అంతే బెనిఫిట్ ఇస్తుంది. గోరింటాకు ఆకులు వేసుకోండి ఒకవేళ. గోరింటాకు ప్రస్తుతం నాకు అవైలబుల్ లేదని నేను వేయలేకపోయాను. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ అండి, ఇది నాకు తెలిసి దొరుకుతాయి అందరికీ. ఇవేం ఆకులు తెలుసా? ముళ్ళు గోరింట అంటారు కదా, ముళ్ళు గోరింట ఆకులు అనమాట. ఇప్పుడు ఎల్లో డిసెంబర్ అంటున్నారు అందరూని, ముళ్ళు గోరింట ఆకులు. అసలు అవి కూడా హెయిర్కి అసలు చాలా బాగా పనిచేస్తుందండి. ఇవన్నీ మన చుట్టూ ఉంటాయి కానీ మనం తెలుసుకోము అంతే. ఇది కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఈ ఆకులు ఒక కొంచెం వేస్తున్నాను, ఇక్కడ ఉన్నాయిలేండి, ఇంకా వేస్తాను. అండ్ ఇంకా ఇవి మాచిపత్రి, సారీ మారేడు అండి. మారేడు నా దగ్గర ప్రస్తుతం ఇవి ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. మీ దగ్గర ఉన్న నార్మల్ మారేడు కూడా మీరు వేసుకోండి. మారేడు కూడా హెయిర్కి చాలా మంచిది, ఓకేనా. అండ్ మీ దగ్గర ఏమంటారు నిమ్మ కానీ దబ్బ కానీ అలాంటి సిట్రస్ ఆకులు, సిట్రస్ ఉంటాయి కదా, అలాంటి ఆకులు ఏవైనా కొన్ని వేసుకోవచ్చు, ఓకేనా. అండ్ ఇది అంటే మెడిసినల్ హర్బ్స్ ఎందుకు వేస్తామంటే అవి పైనుంచి స్కిన్లోకి స్కాల్ప్లోకి పెనిట్రేట్ అయితే మనకి బాగా హెయిర్ గ్రోత్ని ఏమంటారు అక్కడ రీజనరేట్ చేస్తాయి అన్నమాట, అందుకని. అండ్ ఇది నేల ఉసిరి అండి. నేల ఉసిరి తెలుసు కదా అందరికీ. ఇగో ఇలా ఆకులు వెనకాల చిన్న చిన్న కాయలు ఉంటాయి. ఇది నేల ఉసిరి అండి. ఇదేమో బెలూన్ వైన్ అండి. ఇది బెలూన్ వైన్. ఇది కూడా మనము మన డైట్లో ఇన్కార్పొరేట్ చేసుకోవాలండి. ఈ ఆకులు ఏంటి తెలుసా, పెయిన్స్ ఉన్న వాళ్ళకి బాగా తగ్గిస్తాయి అన్నమాట. సో ఈ ఆకులు పెయిన్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా తగ్గిస్తాయి. ఈ ఆకులు కూడా మీరు వాడుకోండి, మంచిది. ఇందులో ఏవి దొరకకపోయినా ఇవి లేవు అనుకోద్దండి. మన గార్డెన్లో ఏవి అవైలబుల్ ఉంటాయి, మీకు ఎక్కడైనా కనిపించినప్పుడు తెచ్చి అవి డ్రై కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ ఇందులో నేను ఏమి వేసానంటే మెంతులు, ఒక రెండు ఉల్లిపాయలు అండ్ గుంటగలగరాకు, ఉసిరికాయ వేసాను, ఆల్రెడీ వేసాను అనమాట. ఇవి కొంచెం కొంచెం బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఇవన్నీ కూడా ఇవన్నీ ముక్కలు కట్ చేసి వేస్తాను. ఇలా చూడండి, చిన్న మంట మీద ఇది కంప్లీట్గా బ్లాక్గా అయిపోయి కిందకి సెటిల్ అయిపోతుందండి. సెటిల్ అయిపోయిన తర్వాత ఇది నేను ఆముదం ఒక నాలుగైదు స్పూన్ల ఆముదం దాంట్లో కలిపేసి కొంచెం కర్పూరం వేసి దాన్ని స్టోర్ చేసుకుంటాను అనమాట, మంచి బాటిల్లోకి ఫిల్టర్ చేసుకొని, ఓకేనా. అండ్ ఇది ఎలా యూస్ చేసుకోవాలంటే ఈ ఆయిల్ని ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని మన నార్మల్ కొబ్బరి నూనెలో కలిపి, అంటే ఇది చాలా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది, ఎందుకంటే ఇన్ని రకాలు వేస్తున్నాం కాబట్టి ఈ నూనె చాలా చాలా కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది అనమాట. సో నేనేం చేస్తాను, నేను వాడే విధానం చెప్తున్నా, నాకు బయట వాళ్ళ సంగతి నాకు తెలీదు. నేను వాడే విధానం ఏంటంటే దీన్ని శుభ్రంగా ఒక మంచి గాజు సీసానే అక్కర్లేదు, ప్లాస్టిక్ బాటిల్లో అయినా వేసుకోవచ్చు, ఏదైనా ఎయిర్ టైట్ దాంట్లో చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకొని వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది నేను టూ లీటర్స్ కొబ్బరి నూనెకి టూ లీటర్స్ కొబ్బరి నూనెకి ఈ హర్బ్స్ అన్నీ వేస్తున్నాను అనమాట. సో ఇది ఫుల్గా మంచిగా నల్లగా అయిపోతుంది. నల్లగా అయిపోయి కిందకి సెటిల్ అయిపోతుంది. సెటిల్ అయిపోయిన తర్వాత మీకు మంచిగా నూనె మంచి స్మెల్తో ఉంటుంది అనమాట. దీంట్లో లాస్ట్లో నేను కచ్చూరాల పౌడర్ కొంచెం వేసుకుంటాను, నా దగ్గర ఉంది కాబట్టి, ఎందుకంటే మంచి స్మెల్ని ఇస్తుంది, కూలింగ్ ఎఫెక్ట్ అనమాట హెయిర్కి. అండ్ ఏంటంటే దీన్ని స్టోర్ చేసుకొని ఇది నాకు తెలిసి చాలా రోజులు కూడా ఇదేమి అవ్వకుండా నిల్వ ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, కాన్సన్ట్రేటెడ్ ఉంటుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఒక త్రీ స్పూన్స్ టూ స్పూన్స్ మీ హెయిర్కి ఎంత సరిపోతుందో అంత అనమాట, అంత తీసుకుని నార్మల్ కొబ్బరి నూనెలో కలుపుకొని మీ హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని ఓవర్ నైట్ పెట్టుకోవద్దండి ఆయిల్, ఎప్పుడైనా సరే ఓవర్ నైట్ పెట్టుకోవద్దు. మీరు తలకు స్నానం చేస్తారు అనుకున్నా ఒక గంట ముందు పెట్టుకోండి. ఒక గంట ముందు పెట్టుకొని శుభ్రంగా హెయిర్ వాష్ మంచిగా ఒక హెర్బల్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి. అన్నిటికన్నా కుంకుడుకాయ బెస్ట్, ఇప్పుడు అంత ఓపికలు ఎవరికి లేవు కాబట్టి మంచిగా మీకు తక్కువ కెమికల్ ఉన్న మంచి షాంపూ ఏదైనా దాంతో హెయిర్ వాష్ చేసుకోండి. అండ్ సారీ అండి, ఇందులో మర్చిపోయాను, కరివేపాకు కొంచెం కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు కూడా చాలా మంచి హెయిర్ గ్రోత్కి పనిచేస్తుంది. అండ్ ఒకటండి, మనకి ఏంటంటే హెయిర్ పెరగాలి అని అంటే ఓన్లీ పైనుంచే అన్ని రకాల అప్లికేషన్లు ఉంటే మనకి సరిపోదండి. మనకేంటి ఇంటర్నల్గా కూడా హెల్దీ ఫుడ్ తినాలి, హెల్దీ డైట్ తినాలి, హెయిర్కి ఉపయోగపడేవన్నీ అన్ని రకాల vitamin, minerals, protein, main protein important కదా. ఎగ్స్ తినే వాళ్ళైతే ఎగ్స్ తినండి, తినలేని వాళ్ళైతే నట్స్ అండ్ నట్స్ అవి తింటూ ఉండండి. అండ్ సో ఈ ఏంటంటే మన డైట్ చాలా ఇంపార్టెంట్. రోజు ఒక పది పచ్చి కరివేపాకు తిని చూడండి, మీ హెయిర్ ఎలా పెరుగుతుందో. ఊడకుండా ఉంటే మనకు పెరిగినంత ఫలితం కదండి. అందుకనే మనం చక్కగా మన డైట్ని ఇంప్రూవ్ చేసుకుంటూ అప్పుడప్పుడు హెయిర్కి ఇలా వన్ వీక్ ఒకసారి అయితే నేను పెట్టుకుంటాను ఈ ఆయిల్ని మాత్రం, నేను నా పిల్లలు అందరికీ అనమాట. సో మేము ఇదే ఆయిల్ వాడతాము. మీరు నా వీడియోస్లో చూస్తే మీకు నా ఆయిల్ రెసిపీ కనుక మీకు అర్థమవుతుంది అది ఎంత బాగా పనిచేస్తుందో. సో మీరందరూ ఇందులో ఒక ఫైవ్ సిక్స్ ఇంగ్రీడియంట్స్ ఉన్నా సరే మంచిగా ఇలా ఆయిల్ తీసుకొని పెట్టుకోండి. ఈ కొబ్బరి నూనె ఏమో నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చారనమాట, మంచిగా చెక్కలతో, అదే ఏమంటారు కొబ్బరి చిప్పలతో ఆడించినది, మంచి ఆర్గానిక్ కొబ్బరి నూనె ఇది. సో అందుకని నేను ఆయిల్ చేసుకుని పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఓకేనా? ఈ రెసిపీ కనుక మీకు నచ్చినైతే అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ అందరికీ యూస్ఫుల్ అవ్వాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఎప్పటి నుంచో అనుకున్నాను కానీ అవ్వలేదు నాకు. సో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం చక్కగా మంచిగా ఇలాంటి హెయిర్ ఆయిల్, మంచి స్మెల్ వస్తుందండి ఇది బాయిల్ అవుతుంటే, మంచి హెయిర్ ఆయిల్ తయారు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.